అయోధ్యలో జనవరి 22న ప్రారంభమవుతున్న రామ మందిరానికి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ 50 కోట్లు విరాళం ఇచ్చారంటూ వార్తలు వచ్చాయి. మరోవైపు ఆలయ ప్రారంభోత్సవం రోజు ఆహారపు ఖర్చు పెట్టుకుంటానని ప్రభాస్ హామీ ఇచ్చినట్లు చెబుతున్నారు. అయోధ్యలో జనవరి 22న ప్రారంభమవుతున్న రామ మందిరానికి ప్రభాస్ 50 కోట్లు ఇచ్చారంటూ వార్తలు వచ్చాయి. ఇటీవల ఏపీలో జరిగిన ఒక కార్యక్రమంలో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఆ రోజు ఆహార ఖర్చులను చూసుకోవడానికి ప్రభాస్ ముందుకు వచ్చారంటూ మాట్లాడారు. అయితే ఈ వార్తలు ఎంతవరకు నిజమనేది తెలియదు. అందుకు కారణం కూడా ఉంది. నిజానికి రామ మందిర ప్రారంభోత్సవానికి ప్రభాస్ కు ఆహ్వానం ఇంకా అందలేదు. రజనీకాంత్, చిరంజీవి, రామ్ చరణ్, ధనుష్లతో పాటు కొందరు సౌత్ సెలబ్రిటీలకు మాత్రం ఆహ్వానం అందింది. ఆహ్వానమే అందుకోని ప్రభాస్ ఆహార ఖర్చులు పెట్టుకుంటానని హామీ ఇచ్చారంటూ వచ్చిన వార్తల్లో వాస్తవమెంతో ప్రభాస్ టీం మెంబర్లు క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. అయితే సలార్ పార్ట్ 1 సూపర్ హిట్ అయింది. మారుతి డైరెక్షన్లో the Raja Saab, Salaar part 2, Sandeep Reddy Vanga Spirit, కల్కి 2898 AD సినిమాలతో ప్రభాస్ బిజీగా ఉన్నారు.